హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మార్కెట్కి వెళ్తున్నాం. ఇగో మా సైడ్ అయితే ఎంత పెద్ద బిల్డింగ్లు ఉంటాయో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఇవి. అసలు చాలా ఫ్లోర్లు ఉంటాయి, ఒక 50-60 ఫ్లోర్లు. ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంగో ఇక్కడ అంతా పని అయితే నడుస్తుంది ఇంకా. మేమైతే ఈరోజు ఎక్కడ మార్కెట్ వెళ్తున్నాం అంటే దయ్యం బోర్డుకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంగో ఇక్కడ అంతా పని నడుస్తుంది ఇంకా, బిల్డింగ్ల పని. చాలా పెద్ద అపార్ట్మెంట్లు ఇవి అయితే. వీటిని ఏమంటారో పెద్ద బిల్డింగ్ విల్లాస్ అన్నారు ఇవి. చాలా పెద్ద బిల్డింగ్స్ ఫ్రెండ్స్ చూడండి.
టవర్స్ అంటారు.
ఆ?
ఏం టవర్లు? టవర్ మళ్ళీ మర్చిపోయాను.
అయ్యో దాటిపోతున్నామా మరి? వెనకకే పోవచ్చు. ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్, సూపర్ ఉంటాయి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఎంత పెద్ద బిల్డింగులు అంటే అమ్మో సూపర్ ఉన్నాయి. మేమైతే ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇదే దయ్యం బోడు మార్కెట్ అంటే ఇక్కడనే వచ్చేసినాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.